స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. ఈ సీరియల్కి ఉన్న క్రేజ్ అలాగే ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక సీరియల్లో నటిస్తున్న నటీనటులు తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో ఇంటికి మూడవ కొడుకు రవి, రవికి జతగా నటిస్తుంది శృతి. అయితే వీరిద్దరూ జతగా చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే శృతి రియల్ లైఫ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శృతి అసలు పేరు విహారిక చౌదరి. శృతి పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆమె మొదట షార్ట్ ఫిలిమ్స్లోనికి ఎంట్రీ ఇచ్చింది. అలా చాలా షార్ట్ ఫిలిమ్స్లో నటించింది శృతి. అంతేకాకుండా కొన్ని సినిమాల్లో కూడా నటించింది శృతి. అలా ఆమెకి బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. ఇక టీవీ సీరియల్స్లో నటిస్తూ ఒక పక్క, మరో పక్క సినిమాల్లో కూడా నటిస్తూ బిజీగా ఉండగానే ఆమె పెళ్లి చేసుకుని సెటిల్ అయింది. విహారిక భర్త పేరు రాజ్. ఆయన కూడా సినీ ఇండస్ట్రీకి చెందినవారే. ఇక వీరి పెళ్లికి సంబంధించిన ఫొటోస్ కూడా అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే విహారిక ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తనకి ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి విషయాన్ని ఆమె అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇక సీరియల్ విషయానికి వస్తే తన ఫ్రాంక్నెస్ అలాగే నటనతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంది. ఇక గుండెనిండా గుడిగంటలు సీరియల్తో పాటు ఈటీవీలో ప్రసారం అవుతున్న తులసి సీరియల్లో కూడా నటిస్తుంది శృతి. ఇక ఈ సీరియల్లో మెయిన్ లీడ్గా నటిస్తుంది శృతి. మరి గుండెనిండా గుడిగంటలు సీరియల్లో శృతిగా ఆకట్టుకుంటున్న విహారిక చౌదరి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.